హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Keshava foods. మనం ఈరోజు ఈ వీడియోలో ఎంతో సింపుల్గా టేస్టీ అండ్ డెలిషియస్ రెసిపీ, అదేనండి మన హోమ్ మేడ్ kurkure. ఇలా బయట కొనుక్కోకుండా ఇంట్లోనే ఎంతో హెల్దీ హెల్దీగా చేసుకోవచ్చు ఈ హోమ్ మేడ్ kurkure. ప్రాసెస్ ఎలా ఏంటి అని ఇప్పుడు ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఒక కడాయి తీసుకొని దాంట్లోనే ఒక కప్పు పొడి బియ్యపిండి అయితే వేసుకుంటున్నాము. అరకప్పు శనగపిండి. చూడండి, మీరు కూడా ఒకసారి ఇంట్లోనే ఇలా ట్రై చేయండి. గోధుమ పిండి ఒక స్పూన్ వేస్తున్నాం. ఒక స్పూన్ కాదు, రెండు స్పూన్లు అంటండి. దీంట్లోనే మళ్ళీ మనం అర టీ స్పూన్ వంట సోడా వేస్తున్నాము. చిటికుడు ఉప్పు అండి. ఇప్పుడు ఈ స్టఫ్ అంతా మొత్తం మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలుపుకుంటూ ఉండాలి. మేమైతే ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇదైతే జారుగా ఉండాలి. ఎంతో సింపుల్ అండ్ క్విక్ రెసిపీ ఇది, హోమ్ మేడ్ kurkure. కలుపుకున్న పిండి అయితే ఇలా జారుగా ఉండాలి, మరీ జారుగా ఉండకుండా ఇలా మీడియం జారుగా ఉండాలి. స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనం కలుపుకునేటప్పుడు దగ్గరికి రావాలి, ముద్దలా కావాలి. కలుపుకుంటూనే ఉండాలి సిమ్లో. ఇలా రెడీ అయిన పిండిని మనము రెండు మూడు నిమిషాలు అయితే చల్లారించుకోవాలి. పిండి అయితే చల్లారింది. దాంట్లోనే ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే వేసాము. మొత్తం ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనం చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో ఇది కూడా అలానే కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇందాక మనం కలిపి పెట్టుకున్న ముద్దని ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి.
ఇప్పుడు ఇదే పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ ఈ చపాతీ మీద చపాతీ పీట మీద మనం ఇలా అనుకోవాలి. పొడుగ్గా తాళాలి. మన కురుకులే ఎలా ఉంటుంది అలాగే చేసుకోవాలి. పొడుగ్గా మరియు సన్నగా తాళాలి. ఇప్పుడు మనం చేసుకున్నాం కదా మొత్తం పొడుగ్గా. ఇప్పుడు దాంట్లోంచి మనం ఇలా చేసుకోవాలి కురుకురేలాగా. బయట కురుకురే ఎలా ఉంటుంది ఇప్పుడు అలానే చేసుకోవాలి. ఒక్కోసారి మేము చేస్తున్నాము. ఇలా మంచిగా పొడుగ్గా సన్నగా తాళాలి రొట్టెపీట మీద. ఇలా పొడుగ్గా చేసుకొని దాన్ని ఇలా అనాలి, ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, చూసారు కదా ఇందాక మనం చేసుకున్నాం కదా కురుకురే, ఇన్నైతే వచ్చాయి మాకు. చూడండి, ఇక్కడ మేమైతే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసాము. ఇక్కడ ఆయిల్ అయితే ఇలా వేడవ్వాలి. నాకు ఇంకా ఆయిల్ అయితే వేడవ్వలేదు, ఇంకా కొంచెం లైట్గా వేడైతే మేము ఆ కురుకులేని దీంట్లో వేసి ఫ్రై చేసుకుంటాం. ఇక ఇక్కడ నూనె అయితే వేడైంది. ఒకటి ఒకటొకటి వేసుకుంటున్నాము ఆయిల్లో. చూడండి, ఇక్కడ ఒకటొకటి వేసుకుంటున్నాము. అన్నీ వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా మనం వేయించుకున్న కురుకురే అయితే ఇప్పుడు రెడీ అయింది. చూడండి, ఇలాగ ఉండాలి. ఇప్పుడు ప్లేట్లో వేసుకుంటున్నాం. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. మరికొన్ని మిలిగాయి మాకు, అవి కూడా ఫ్రై చేస్తున్నాము. ఒకటొకటి వేసుకుంటున్నాము. ఇందాక ఎలా వేసుకున్నాము ఒకటొకటి, ఇప్పుడు కూడా అలాగే వేసుకోవాలి. సో చూడండి, మనము ఆయిల్లో వేపుకున్న కురుకురే అయితే ఎలా వచ్చాయో మీకు శాంపుల్ ఒకటైతే చూపిస్తాను తుంచి. చూడండి, ఇలా సౌండ్ రావాలి, ఎంత క్రంచీగా ఉన్నాయో. దీంట్లోనే మనం మసాలా స్టఫ్ మొత్తం వేస్తున్నాము. ఒక స్పూన్ కారం, చాట్ మసాలా, ఉప్పు. చూడండి, ఇలా మొత్తం కలుపుకోవాలి.
ఇప్పుడు ఇది కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో వేసుకోవడమే ఈ మస్ మసాలా మొత్తం. చూడండి, ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా అనుకోవాలి. ఇక్కడ మేము మొత్తం వేస్తున్నాము, కలుపుకున్నాం కదా ఇందాక. ఇప్పుడు ఇలా అనుకోవాలి, ఇలా అనుకోవాలి, మొత్తం పైకి కిందకి ఇలా అనుకోవాలి. సో ఫైనల్గా హోమ్ మేడ్ kurkure అయితే రెడీ అయిపోయింది. చూడండి, మీకైతే ఒకటి తుంపి చూపి చూడండి, ఇలా ఉండాలి kurkure అయితే. బయట kurkure కన్నా హోమ్ మేడ్ చేసిన కురుకురేనే ఎంతో బాగుంటుంది. చూడండి, ఇంకోండి, ఇప్పుడు నేనైతే ఒకటి మీకు తిని చూపిస్తాను. ఇదైతే చాలా కరకరలాడుతుంది. సో చాలా క్రంచీగా కూడా ఉంది. సో టేస్టీగా, సూపర్గా, టేస్టీగా మరియు డెలిషియస్గా సూపర్గా ఉంది. మాకైతే ఇదైతే చాలా నచ్చింది. బయట kurkure కొనడం బదులు మీరు ఇంట్లోనే ఇలా అన్నీ ట్రై చేయండి. ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇదైతే ఈవినింగ్ టైం స్నాక్స్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. మరి చాయ్లోకి కూడా స్టఫ్ అయితే చాలా బాగుంటుంది. దీని మీద ఉప్పు కారం స్టఫ్ లేకపోతే బాగుండదు. మొత్తం వేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ తినొచ్చు ఇక మనము.